Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Ma'am, congrats ma'am.
Thank you.
ఏఎంబీలో two days back movie వేశారు కదా మ్యామ్. ఓన్లీ ఈ మధ్యకాలంలో వచ్చిన మూవీస్లో promotion next level madam. Madam, మీరు ఎంత డబ్బులు పెట్టి ఎంత ఆర్టిస్టులు ఎంత బాగా యాక్ట్ చేసినా ప్రమోషన్ చాలా ఇంపార్టెంట్ మేడం.
Yeah!
ట్విట్టర్లో, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా మీ మూవీ గురించి మాట్లాడుకోవడం.
Yeah!
Two days back cinema ఏఎంబీలో show అంటే నేను బైక్ వేసుకొని స్టార్ట్ అయ్యా, కింద పడా ఇక్కడ మన ఏఎంబీ థియేటర్ ముందు. అంటే షో టైం సెవెన్ ఫిఫ్టీన్కి సెలబ్రిటీ షో. నేను ఎందుకు నాకు చూడాలని అంత టూ డేస్ తర్వాత మీడియా షో ఉంటుంది అయినా వెళ్ళే, అలా వెళ్ళి అలా థియేటర్లో కూర్చొని పది నిమిషాలు ఎంతో మిస్ అయ్యాను, అది కూడా కవర్ చేశాను. నేను ఫస్ట్ టైం నాకు బాగా కనెక్ట్ అయింది, ఎమోషనల్గా చాలా ఫీ ఫీల్ అయ్యాను మేడం ఎమోషనల్గా. బట్ ఒక పదకొండు మంది కొత్త వాళ్ళు, ఒక కొత్త డైరెక్టర్, వీళ్ళని నమ్మి మీరు అంత మనీ పెట్టి సినిమా తీయడానికి అంత ఆ స్టాండ్ తీసుకోవడానికి ఆ గట్స్ గట్స్ అంటే ఏం చెప్తారు ma'am?
I had a very good support from Phani garu and Jaya Adapaka garu. I should really mention them. ఎందుకంటే without them there really won't be Committee Kurrollu. I wouldn't have the guts to do అండి this much. ఆహ్, they were really supportive. మేము ఏం చేద్దామన్నా కూడా yeah! Let's go ahead, let's do this. అసలు ఆహ్, క్రియేటివ్‌గా అసలు ఒక్కసారి కూడా నో చెప్పింది లేదు వాళ్ళు. మేము క్రియేటివ్‌గా ఏం చేంజెస్ చేద్దామన్నా. ఆహ్, గట్స్ అంటే just the love for cinema అండి. అండ్ ఒక గట్స్ కాదు గానీ ఒక గట్ ఫీలింగ్ అయితే ఉంది. సినిమా ఆడుతది అని ఫస్ట్ విన్నప్పటి నుంచే జనాలు ఇలాంటి సినిమాని ఆహ్, ఆదరిస్తారు అని నాకైతే ఒక గట్ ఫీలింగ్ ఉండింది విన్నప్పటి నుంచి. And I am so glad that అది నిజమైంది.
కానీ ఈ ఇయర్ మీకు చాలా గోల్డెన్ ఇయర్ అని చెప్పుకోవచ్చు మ్యామ్. నాకు తెలిసి చిరంజీవి గారికి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, మీకు మీ కెరియర్లో కమిటీ కుర్రోళ్ళు అలా నిలిచిపోద్ది మ్యామ్.
Yes.
ఈ cinema Pawan Kalyan గారికి ఏమైనా చూపించే అవకాశాలు ఏమైనా ఉన్నాయి మేడం?
Thank you so much.
పెద్ద హిట్ ఇంకా ఈ వారంలో.
చాలా పెద్ద అవకాశం ఉంది. ఆఫ్‌కోర్స్ చూపిస్తాను. I am going to go behind him. ఆయన ఎంత బిజీగా ఉన్నా కూడా ఒక త్రీ అవర్స్ ఆయన నుంచి నేను లాక్కొని మరీ ఈ సినిమా చూపిస్తాను. Because this is a film that he has to see. ఆయన చూసి అప్రిషియేట్ చేస్తే నాకు అంతకన్నా I won't I won't have anything. So yeah!
Thank.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.